ఓయబ్బో, బాగానే సర్దుతున్నావులే కూరగాయలు. అవునే గాని లప్ప, మొన్నేదో మంగమ్మ శపథం చేసినావు కదేటి? ప్రతిసారి కూరగాయలకి షికారుకి వెళ్దామనుకుంటే మా ఆయన గారు ఒక తోకలాగా వస్తున్నారు అని ఓ మంగమ్మ శపథం చేసినావు కదేటి? నేనే వెళ్తాను ఈ రోజు ఖచ్చితంగా కూరగాయలకి అన్నావు కదేటి? మరి నువ్వు ఒక్కదానివే షికారుకెళ్ళి కూరగాయలు తీసుకొచ్చావా, లేదా మీ ఆయన గారు కూడా తోకలాగా వచ్చారా అని ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి డౌట్ వస్తూనే ఉంటుంది కదూ. మీ ఆలోచన కరెక్టే, కానీ ఈసారి తోకలాగా వచ్చింది మా ఆయనగారు కాదండోయ్, నేనే మా ఆయనగారి వెనకాల తోకలాగా వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే షికారుకి వెళ్ళేది బానే ఉంటుందండి బాబు. అక్కడ వెజిటేబుల్స్ అన్నీ కొనుక్కొని అవి మోసుకొని ఇంటి దాకా తీసుకురావాలంటే వామ్మో చెయ్యి పని అయిపోతుందండి. ఆ చేత్తో కాసేపు ఈ చేత్తో కాసేపు మోసుకుంటూ తీసుకొని రావాలంటే మన పని అయిపోతుందండి బాబు. అదే మా ఆయన గారు వచ్చారనుకోండి, కూరగాయల సంచి కమ్మగా మా ఆయన గారికి ఇచ్చేసి మనమేమో టింగురంగమంటూ ఊపుకుంటూ నడవచ్చు. బండి మీద షికారు చేసినట్టు కూడా ఉంటుంది. ఇదే కదా మనకు కూడా కావాల్సింది, ఇదే అసలైన షికారంటే. ఇక మార్కెట్కి వెళ్ళేటప్పుడు మా పింకీ చామదుంపలు తేమమ్మి అని ఆర్డర్ వేసిందండి. నాకు మా పింకీకి చామదుంపలు అంటే చాలా ఇష్టమండి. చామదుంపలు తినడానికి టేస్ట్గానే ఉంటాయి, కానీ ఇసక ఇసకగా ఉంటాయండి. మార్కెట్లో వాటిని ఏరాలంటే చాలా చిరాకొస్తుంది. ఒక కిలో చామదుంపలు ఇవ్వమని కూరగాయల షాప్ ఆయన అడగగానే చక్కగా ఆయనే ఏరి ఇస్తున్నాడు కదండి. మనం మనం ఊరుకుంటామా, మధ్యలో దూరతాం కదా. అన్నా రౌండ్గా ఉండేవి ఇవ్వన్నా అన్నానన్న మాట మధ్యలో దూరేసి. ఇక ఆయన వచ్చేసి, అమ్మ నీకు నచ్చినవి నువ్వే తీసుకో తల్లి అన్నాడు. కేజీ చామదుంపలు అవి మనకి నచ్చినవి తీయాలంటే అబ్బబ్బబ్బా ఇసక ఇసక అండి మొత్తము, అనవసరంగా దూరానే అనిపించింది. ఏదో ఆయన ఇచ్చినవి తీసుకోవచ్చుగా. పెళ్లిగాక ముందు ఎంత బిల్డప్లు ఇచ్చున్నామో మన ఇళ్లల్లో, చిన్న పని చెప్పినా ఓవర్ రియాక్షన్స్ చేసేవాళ్ళం. ఇప్పుడు మన పనులు మనమే చేసుకోవాలి. బిల్డప్లు అప్పుడు ఇచ్చినందుకు ఇప్పుడు బిల్డప్ అన్నది అవుతుందన్నమాట. అప్పట్లో మా అమ్మ ఒక టీ గ్లాసు కడగమన్నా కడిగేదాన్ని కాదండి. ఇప్పుడు మనం టీ తాగాలంటే మన ఇంట్లో ఉన్న పిల్లలకి ఇంకా హస్బెండ్కి టీ కాఫీ ఇచ్చే మన టీ గ్లాసులో మనకి టీ వస్తుందన్నమాట. టీ తాగాలన్నా, టిఫిన్ తినాలన్నా, భోజనం తినాలన్నా వాళ్ళకి పెట్టాకే మన కంచంలో మనమే వడ్డించుకోవాలి. అప్పట్లో చిన్న చిన్న పనులు కూడా చేయకుండా మన తల్లిదండ్రుల్ని భలే విసిగించేస్తాం కదా. ఇప్పుడు మన దాకా వస్తే గానీ తెలియదు ముందుంది ముసళ్ళ పండగ అని మనకేమైనా తెలుసా?